హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు శుక్రవారం కదండి. ఎర్లీ మార్నింగ్ లేసానండి. కోల్డ్ చేస్తుంది కదా, నిద్ర సరిగా పట్టలేదండి. ట్యాబ్లెట్లు ఓవర్ డోస్ అయ్యి నిద్ర పట్టలేదని లేచి ఎర్లీ మార్నింగ్ టెర్రస్ పైకి వెళ్ళాను, చెట్లకు నీళ్ళన్నా పడదామని. చూడండి ఎలా ఉందో క్లైమేట్. అప్పుడప్పుడే సూర్యుడు పైకి వస్తూ ఉన్నాడంటే ఉదయిస్తూ ఉన్నాడు. టైం అయితే 6 కూడా 5:45, 40, 50 ఈ లోపల ఉంటుందండి టైము. ఎలా ఉందో చూడండి వెదర్, క్లైమేట్ అంతా కూడా కూల్గా ఉందండి. చాలా బాగుంటుందండి. ఎర్లీ మార్నింగ్ మనం కానీ పైకి వెళ్ళి, పైకి కానీ బయట కానీ వాకింగ్కి వెళ్ళామంటే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇదిగోండి Friday కదా, అందరికీ విష్ you happy Friday అండి. పూజలు అందరూ చేసేసుకున్నారా? నేనైతే తలస్నానం చేయలేదండి, కోల్డ్ ఎక్కువగా ఉందని. ఇంకా మరీ తిరగబెట్టేసిందంటే ఇబ్బంది అవుతుంది కదా అని ఇంకా అలాగే పూజ చేస్తున్నాను. అన్నీ క్లీన్ చేసి శుభ్రం చేశానండి. అయితే ఇంక వయసు అయిపోయింది కదండి, మనమైతే శుభ్రంగానే ఉంటాం కదా అనే ఉద్దేశంతో హెడ్ బాత్ చేయకపోయినా పూజ చేసేస్తానండి ఒక్కొక్కసారి. ఇదిగోండి, చిన్నపిల్లలు అయితే తప్పనిసరిగా హెడ్ బాత్ చేయాలి. నేనైతే ఇలాగ చేస్తున్నానండి పూజ. అన్నీ శుభ్రం చేస్తానండి. పేపర్స్ కింద పరిసే పేపర్స్ అన్నీ క్లీన్ చేసి పెడతాను. ఇదిగోండి పూజ సామాన్లు అన్నీ తోముకొని వచ్చేసాను. అన్నీ క్లీన్ చేసి పూలు సర్దేసి పటాలన్నీ దేవుని ఫోటోలన్నీ తీసేసానండి. చాలా ఉండేవి. ఇంకా పైకి వచ్చాక కింద అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళం అండి మేము. అక్కడైతే ఎక్కువగా ఉండే ఫోటోలు. పైకి వచ్చాక అన్నీ క్లీన్ చేసుకోలేక హెల్త్ ఇష్యూ ఎక్కువ అవుతుందని నేనే కంట్రోల్ చేసుకున్నానండి. అన్ని ఫోటోలు తీసుకెళ్ళి దేవుడు మందిరంలో పెట్టేశాను. మందిరం అంటే టెంపుల్స్ ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి పెట్టేసి వచ్చేసాను. ఇక్కడైతే కొద్దిగానే పెట్టుకున్నానండి, చిన్న చిన్నవి ఓపికగా చేసుకోగలిగినన్ని పెట్టుకున్నాను. ఇక్కడైతే అన్నీ తోముకొని వచ్చాను కదండి. దీపాలంతా తుడుస్తున్నాను, క్లాత్ పెట్టి తుడిచేసి అన్నీ ఒత్తులన్నీ వేసి ఎక్కడెక్కడ పెట్టేసి శుభ్రంగా దీపారాధన చేసుకున్నామంటే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. నాకైతే ఎలా ఉన్నా సరే రొటీన్ పనులు చేయడం అంటే నాకు బాగా ఓపిక అండి. ట్యాబ్లెట్లు వేసుకొనైనా సరే ఒక్క పని ఆపనండి, అన్నీ చేస్తాను. ఒక్కొక్కసారి విసుగొచ్చి ఇంట్లో వీళ్ళని అరుస్తూ ఉన్నా కానీ పైకి అరుస్తూ ఉంటాను, కానీ నాకైతే రొటీన్ పనులన్నీ చేసేసుకోవడమే ఇష్టం అండి. ఇదిగోండి ప్లేట్లు, ఎందుకో వెండి దీపాలు కొన్నాను కదండి, ఆ నీళ్ళంతా అక్కడే పోసేస్తున్నా చూసారా, ఆరిపోతాయిలేండి ఏం కాదని అలా పంపేశాను. ఇంక మళ్ళా పైకి లేచి వెళ్ళి సింకులో పోసేసి రావాలంటే ఓపిక లేక కొద్దిగానే ఉన్నాయి కదా అని అలా పంపేశాను, చల్లగా ఉంటుందిలే అని. ఏమనుకోకండి, స్కిప్ చేసేయండి. అవి దీపాలు కొనుక్కొని వచ్చానండి, వెండి దీపాలు దేవునికని. పాత వేసేసి కొత్తవి తీసుకొచ్చాను. కానీ అవి ఎందుకోనండి ఆయిల్ కారుతోంది, కొత్త దీపాలే మరి. ఇంక అందుకని పేపర్లంతా గలీజ్ అయిపోతున్నాయంటే మురికి అయిపోతున్నాయని ప్లేట్లు పెట్టానండి అందులో. మీరైతే ఎలా చేస్తారు పూజా మందిరం, మీరు ఎలా పెట్టుకుంటారు? నేనైతే సింపుల్గా ఇలా పెట్టుకుంటానండి. కింద 2 డ్రాలు ఉన్నాయి, అంటే కింద ఒకే అరమర ఉందండి. డ్రాలు అయితే డోర్లు అయితే 2 పెట్టారు, రన్నింగ్ డోర్సు. ఇటైతే కొన్ని వస్తువులు, ఇటు కొన్ని వస్తువులు పెట్టుకొని తీసి వాడుకుంటూ ఉంటాను. అప్పుడప్పుడు అది కూడా శుభ్రం చేయాలండి, లేదంటే మగ్గుడు వాసన వచ్చేస్తుంది. డోర్లు వేసి పెట్టుంటాను కదా, అంటే రన్నింగ్ డోర్సు. ఓపిక ఉన్నప్పుడంతా క్లీన్ చేస్తూ ఉంటానండి. ఇదిగోండి ఒత్తులంతా ఇంకా రెడీ చేసుకొని వేసేసి దీపం పెట్టేసి ఇంకా క్యారీర్ పని చూడాలండి. టిఫిన్ క్యారీర్ ఉంటుంది కదా. Friday అనగానే హడావిడి హడావిడి ఎక్కువైపోతుందండి. ఎంత త్వరగా చేసుకున్నా కానీ, ఎంత త్వరగా లేసినా కానీ పనులన్నీ అయ్యేసరికి మామూలు టైం కంటే ఎక్కువే అవుతుంది. Friday అయితే మామూలు టైం అంటే 10, 10:30 అవుతుంది అనుకోండి, 10కి కంప్లీట్ అవుతుంది. ఇంకా Friday అంటే 10:30, 11. మరీ పిల్లలు చదువుకునేటప్పుడైతే నాకు 12 కూడా అయిపోయేదండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళని అన్నీ రెడీ చేసి ఎగ్జామ్స్కి ప్రిపేర్ చేయించి వాళ్ళకి టిఫిన్లు పెట్టి అన్నీ రెడీ చేసి స్నానాలు చేయించి టిఫిన్లు పెట్టి పంపించేసిన తర్వాత నేను మిగతా పనులన్నీ చేసుకునేదాన్ని. పిల్లల్ని చదివించడం అంటే బాగా ఇంట్రెస్ట్గా చదివించేదాన్ని అండి అప్పుడు, నా పిల్లలు చిన్నపిల్లలు అప్పుడు. ఇప్పుడైతే ఇంకా నాకు ఓపిక తగ్గిపోయిందిలేండి. మనవాళ్ళకి వాళ్ళ అమ్మ వాళ్ళు చదివిస్తూ ఉంటే, అంటే మా కోడలు చదివిస్తుంటే చూస్తూ ఉంటాను. నేను చదివించిన చదువులు వేరు, ఇప్పుడు వచ్చే చదువులు వేరండి. ఇప్పుడు మరీ ఫాస్ట్గా ఉంది కదా. ఇదిగోండి ఒత్తి ఇలాగ ఎక్కించుకోవాలండి. ఈ దీపాలకి విడివిడిగా వచ్చేస్తుంది కుందులు. ఒత్తులలాగా ఎక్కించుకొని థ్రెడ్ సిస్టమ్ అండి, థ్రెడ్ పెట్టేసేది అంతే. చూడ్డానికి అందంగా ఉన్నాయి కానీ ఓపిక ఎక్కించాలండి ఒత్తులైతే మాత్రం. ఇదిగోండి కనిపిస్తుందా? రేపు ఈసారి చేసేటప్పుడు జూమ్లో పెట్టి తీసి చూపిస్తా, ఆగండి. అదిగోండి అలాగా పెట్టి థ్రెడ్ సిస్టము అలాగ తిప్పేసి ఆయిల్ పోసామంటే చిన్న చిన్న గిన్నెల్లాగా ఉన్నాయి. అందులో నూనె పోసామంటే వెలుగుతూ ఉంటాయి ఎక్కువసేపు. ఎక్కువ నింపుగా పోసామంటే కొంచెం ఎక్కువసేపు వెలుగుతాయి. నేను హాఫ్ హాఫే వేస్తానండి, ఎందుకు ఫుల్గా వేయడం అనేసి హాఫ్ హాఫే వేస్తాను. అదే 12:30, 1 వరకు వెలుగుతూనే ఉంటాయండి ఒత్తులు. చాలే మరీ రోజంతా నిత్య జ్యోతి వెలగడం అని అది అలవాట్లేదు ముందు నుంచి నాకు. వెలిగినంత వరకు వెలుగుతాయి, ఆగిపోతూ ఉంటాయి అనేసి వదిలేస్తుంటాను. అవే కొండెక్కిపోతాయి, నేనైతే ఆర్పనండి. ఇదిగోండి ఒత్తులు ఎక్కించుకోవడమే కొంచెం కష్టమండి, లేదంటే ఈజీగా ఉండేటివి అయితే తీసుకోవచ్చు, కానీ అవన్నీ వాడేశాను కదా, ఇది ఒకసారి వాడదాము ఇవి కొద్ది రోజులు అనేసి ఇవి తీసుకున్నాను. చూడడానికి అందంగా ఉన్నాయండి. ఓపిక అవసరం ఒత్తులు వేయాలంటే. ఒత్తులు వేసి పెట్టామంటే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉందండి. వెలిగించిన తర్వాత చూపిస్తాను ఆగండి. చాలా అందంగా ఉంది. ఈ మూడు దీపాలు కారుతుందండి ఆయిల్, అందుకని అలాగే ప్లేట్లు పెట్టేశాను, ప్లేట్లలో ఉంటుందిలే ఆయిల్ అనేసి. వారానికి ఒకసారి శుభ్రం చేస్తూ ఉంటానండి అన్ని దేవుడి గదిలో. శుక్రవారం మార్నింగే శుభ్రం చేస్తాను. అవంతా క్లీన్గా ఎక్కడక్కడ సర్దేసుకొని పటాలంతా తుడిచి బొట్లు పెట్టి, గంధం బొట్లు కుంకుమ బొట్లు అన్నీ పెట్టి పువ్వులు పెట్టి ఈ ఒత్తులు మార్చి ఇవన్నీ దీపస్తంభాలు అవంతా కూడా కడిగేస్తాను. అండ్ దీపస్తంభాలు అంటే పెద్ద పెద్దవి కాదు, ఇవేనండి. ఇలాగ చేసేసి ఇంక దీపాలు వెలిగించి దండం పెట్టుకున్నాం అంటే ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఎందుకంటే ఇల్లు ప్రశాంతంగా ఉంది అంటే మనందరం కూడా ప్రశాంతంగా వైబ్రేషన్స్ ఉంటాయి కదా. ఇంటింట్లో కూడా ఇలాగ దీపారాధన చేసుకుంటూ ఉంటే ఆ ఇల్లు కూడా కళకళలాడుతూ ఉన్నట్టు ఫీలింగ్ వస్తుంది కదండి మనకు. ఇదిగోండి ఒత్తి అంత జాగ్రత్తగా ఎక్కించానా, అది పోయింది లోపలికి, <laughs> అది అడుక్కి వెళ్ళిపోయింది థ్రెడ్ వేసేటప్పుడు. ఇంక దాన్ని మళ్ళీ సరిచేసేద్దాంలే అని వదిలేశాను. మనము ఎంత మంచిగా మనసుతో చేస్తామో అంతే ఆ ఇంట్లో ప్రశాంతత కూడా ఉంటుందండి. అవునంటారా కాదంటారా చెప్పండి. మన ఆలోచనల ప్రభావమే మన ఇంట్లో కూడా వ్యాపిస్తూ ఉంటుంది. అది తప్పకుండా జరుగుతుందండి. మీరు నమ్ముతారో నమ్మరో కానీ నేనైతే బాగా నమ్ముతాను. మన ఇంట్లో ఎవరైనా సంతోషంగా ఉన్నారంటే ఆ ఇంటి నిండా అందరి వాతావరణం అందరి మనసులు అలాగే ఉంటాయి. మనం ఇంట్లో ముఖ్యమైన వాళ్ళు ఎవరైనా చిరాగ్గా ఉన్నామనుకోండి, ఆ ఇంట్లో కూడా అదే వైబ్రేషన్ ఉంటుంది. కాబట్టి మనం ఎంత వీలైతే అంత ఇంటి ఇల్లాలు ప్రశాంతంగా సంతోషంగా ముఖం కలకలా ఉంది అంటే ఆ ఇల్లు ప్రశాంతంగా ఉన్నట్టే లెక్కండి. ఎవరు ఎన్ని జరిగి ఎన్ని మాట్లాడినా కానీ మన ప్రశాంతతని కోల్పోకూడదు. మనం ప్రశాంతంగా ఉంటే ఇంట్లో అందరూ ప్రశాంతంగా ఉంటారు. నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్.